तो गाइस, तो इसको मैं मिक्सिंग करने के लिए क्या क्या यूज़ करना है मैं बता रहा हूँ, ध्यान कर लेना सब लोग दोस्त, मेरे दोस्त लोग, मेरे फ्रेंड्स। फिशिंग हंटिंग करने के लिए देखो मैं क्या क्या डाला हूँ। आटा डाला हूँ, चावल का वेस्टेज का डाला हूँ, ओके, जिंजर पेस्ट डाला हूँ, बनान और एग हो गया, बिस्किट पार्ले जी हो गया, ठीक है, और गुड़ का पानी। ये पक्का मिक्सिंग करना, हंड्रेड परसेंट शिकार होगा। जो बीस किलो तीस किलो में पकड़ेंगे हम, तुम लोग इतना खुश हो जाएगा। मेरे को फॉलो करो और दिखाऊंगा तुमको। लाइक शेयर सब्सक्राइब करो। Okay friends, bye bye. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తాను. ఓకే, తెలుగులో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, హిందీలో కూడా చెప్తాను, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా. సో రెడీ అయితే అయిపోయింది ఫుడ్. సో ఈ విధంగా పెట్టుకోవాలి అందరు కూడా, ఓకే. సో ఒక్కొక్క ముళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఒకేసారి పెట్టుకోవచ్చు. సో ఏంటంటే ఎలా పెట్టుకుంటే సో ఏ చేప అయినా సరే నీట్గా తింటుంది అనమాట, ఎక్కువసేపు వాటర్లో ఉంటుంది. సో ఇలా పెట్టుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ కానీ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి పక్కా, ఓకేనా? బాగా పెట్టలేదు గురు నువ్వు, అవగాహన నువ్వు పైకి రా చెప్తాను.
పెట్టాను రా, నొక్కేసాను రా.
అలా
నేను తెలుసు, బొట్టలు వేణ పెట్టి ఇలా పెట్టాలి. అక్కడ అంత స్కోప్ ఇవ్వట్లేదు నాకు, అది
నువ్వు అలాగే పైకి వచ్చాయి,
అంత స్కోప్ అది ఇవ్వట్లేదు. నీటిలో మరి చేప పట్టుకోవడం అంటే తక్కువ నీరు ఉంది.
వెనక్కి వెళ్ళిపో.
అది నన్ను చుట్టేసి కొట్టేస్తుంది.
చిన్నదే, ఎన్నడు పెద్దది.
రే ఏం చెయ్యి పెట్టలేదన్న, నాకు అంతకు మించి వీలు అవ్వాలి. గట్టి మింగింది కాబట్టి ఇది వదిలేద్దురా.
సంచి పైన పెట్టు, సంచి తీ పైకి.
సంచితి యోగురు
కేజీన్నర ఉంటుంది.
వేటగాడి వేట చల్లే తీ.